హాయ్ అండి. సీజనల్గా దొరికే వెలగపండు, అందులోనూ వెలగపండు గణపతికి చాలా ఇష్టమైనటువంటి పండండి. మనం పత్రితో పాటు తప్పకుండా నైవేద్యంగా ఈ వెలగపండును కూడా పెడతాం కదా, అలాంటి వెలగపండుతో పచ్చడి చేస్తున్నాను ఇక్కడ. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెలగపండు గట్టిగా ఇలా కొట్టుకోవాలండి. ఆ పై షెల్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఇలా షెల్ మొత్తం తీసివేసి అందులోని గుజ్జునైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పచ్చడి రెడీ చేసుకోవడానికి ఇంకొక గిన్నెలో ఆయిల్ అయితే యాడ్ చేసి ఆయిల్లోకి జీలకర్ర, శనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో ఈ వేయించుకున్నటువంటి ఎండుమిర్చి పప్పులను, పోపు పప్పులను మెత్తగా నూరుకోవాలండి. ఇందులోకి కట్ చేసుకున్నటువంటి వెలగపండు, అలానే కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, కల్మాకు యాడ్ చేసుకోండి. కొంచెం ఇంగువ యాడ్ చేసి ఈ పోపునైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పేస్ట్ చేసుకున్నటువంటి వెలగపండు గుజ్జుని పోపులో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఒక మంచి హెల్దీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.